Hello all, welcome to Suvidha Sunny. ఎప్పట్లాగే మరో ఇంట్రెస్టింగ్, టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో వచ్చేసాను. ఏంటా రెసిపీ అనుకుంటున్నారా? ఈ రెసిపీలో జీరో షుగర్ అండ్ కిడ్స్ కూడా చాలా హ్యాపీగా తినేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక మిక్సీ జార్లో 1.5 కప్పు వరకు మెజ్దు డేట్స్ విత్తనాలు తీసేసి మెత్తగా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ల వరకు గసగసాలు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చి చిటపట్లాడే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నట్స్ ఫ్రై చేసుకోవడానికి కడాయిలో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని అరకప్పు కాజు, అరకప్పు బాదం, పావు కప్పు వరకు తరిగిన వాల్నట్స్, 2 టేబుల్ స్పూన్ల వరకు సన్ఫ్లవర్ సీడ్స్, 3 టేబుల్ స్పూన్ల గుమ్మడి గింజలు వేసుకుని సన్నని మంటపై దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తరిగిన వేయించిన పిస్తా పప్పులు వేస్తున్నాను కాబట్టి మధ్యలోనే వేస్తున్నాను. సన్నని మంటపై గోల్డెన్ కలర్ అండ్ క్రంచీగా వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి 2 టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన అంజీర్, 2 టేబుల్ స్పూన్లు ఎండు ద్రాక్ష వేసి వేయించుకోవాలి. ద్రాక్ష ఇలా బాగా పొంగాక మెత్తగా చేసి పెట్టుకున్న ఖర్జూరం పేస్ట్ను వేసుకోవాలి. పేస్ట్ను పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. ఇలా వేయించాక ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ను వేసి బాగా కలిసే వరకు కలపాలి. చూసారా, ఇలా చక్కగా కలిసాక ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టి ఒక అల్యూమినియం ఫాయిల్ పేపర్ తీసుకోవాలి. ఇలా అల్యూమినియం ఫాయిల్ పేపర్ తీసుకున్న తర్వాత దానిపైన గసగసాలు చల్లుకుని డేట్స్ అండ్ నట్స్ మిక్చర్ని వేసుకుని వీడియోలో చూపించిన విధంగా రోల్ లాగా చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, ఎందుకంటే ఇది చాలా వేడిగా ఉంటుంది. ఇలా రోల్లా చేసుకున్న తర్వాత 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచాలి. 2 గంటల తర్వాత ఇలా వ్రాప్ మొత్తం తీసేయాలి. వ్రాప్ తీసేశాక చూపించిన విధంగా రోల్ వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని చక్కగా స్లైసెస్ లాగా కట్ చేసుకుని నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. అంతే, ప్రతి ఒక్కరికి నచ్చే bakery style healthy sweet ready. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే like, share, subscribe and comment చేయండి. మరికొన్ని సరికొత్త ఇంట్రెస్టింగ్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు see you, take care, thanks for watching.